పూర్వం కొందరు మునులు, దేవతలు, గంధర్వులు కలిసి ఒక గుహలో తపస్సు చేసుకునేవారు. దానిని తపోవనం అని అంటారు. ఒకప్పుడు శివుడు స్వయంగా ఆ గుహలో తపస్సు చేసినట్లు ఒక ఉల్కా గ్రంథంలో రహస్యంగా రాయబడింది. ఒకప్పుడు హిమాలయ పర్వతాలలో మంచుతో కప్పబడినటువంటి ఒక అందమైనటువంటి గుహ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ గుహకి ఒక కొత్త జంట అయితే రావడం జరుగుతుంది. వీరు పురాణ పరిశోధకులు. వీరి పేరు వేద్ అండ్ సంధ్య. వీరు శివుని యొక్క తపోవనాన్ని కనుగొనాలని ధ్యేయంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. వారితో పాటు కొంతమంది స్నేహితులైతే కూడా వస్తారు. వారు ఏ సమయానికి గుహలో అడుగు పెడతారంటే సూర్యోదయం సమయానికి గుహ లోపలికైతే వారందరూ కలిసి అడుగు పెడతారు. ఆ కొత్త జంట అయితే లోనికి వెళుతూ వేద్ సంధ్యతో ఇలా చెబుతాడు, శివుడు ఇక్కడే అగ్ని రూపంలో తపస్సు చేశాడని వేదాల్లో ఉంది అని చెబుతాడు. అయితే తపస్సు ముగిసేసరికి దేవతలే భయపడిపోయారట. ఆ గుహ లోపలికి వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ వారందరికీ ఒక శిలాఫలకం అయితే కనిపిస్తుంది. ఆ శిలాఫలకంలో అక్షరాలైతే మెరుస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ గుహ లోపల శివుడు ధ్యానంలో ఉన్నట్లు అక్కడైతే కనిపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ శివుడి యొక్క చుట్టూ కూడా ఆయన తపస్సు చేసే సమయంలో ఒక అగ్ని అయితే వెలుగుతున్నట్లు, అంటే చుట్టూ ఒక అగ్ని జ్వాలలు వెలుగుతున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాక అతని గుహలో అడుగు పెడితే శాపబంధనంలో చిక్కుకుంటారని ఆ శిలాఫలకంలో రాసి ఉంటుంది. సంధ్య ఆ గుహలోని శిలను తాకిన వెంటనే ఆమెకు శివుని తపస్సు సమయంలో జరిగినటువంటి సంఘటనలు తెలుస్తాయి. అలాగే శివుని తపస్సు సమయంలో జరిగినటువంటి దృశ్యాలన్నీ కూడా ఆమెకు తెలుస్తుంది. శివుడి ముందు అగ్నిదేవుడు నిలబడిన యొక్క దృశ్యం కూడా ఆమెకైతే కనబడుతుంది. అగ్నిదేవుడి యొక్క నిర్లక్ష్యానికి శివుడైతే ఇలా అంటాడు, నా తపస్సు సమయంలో అగ్నిదేవుడు రావడం నాకిష్టం లేదు. అగ్నితో వచ్చిన వాడు స్వయంగా అగ్ని అయిపోతాడు అని శివుడు చెబుతాడు. అక్కడ నుంచి వేద్ సంధ్యలు బయటకైతే వచ్చేస్తారు. అప్పుడు వేద్ అదే రోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో ఊపిరాడక మెలకువలోకి వస్తాడు. ఎందుకంటే గుహలో ఏదో తాండవం, అంటే శివుని యొక్క తాండవం అనేది బలంగా వేద్కి వినిపిస్తూ ఉంటుంది. అందుకే వేద్ ఊపిరాడక నిద్రలేస్తాడు. వారు నిద్రలేచి చూస్తే గుహ చుట్టూ ఎక్కడ చూసినా అగ్ని అయితే మండుతూ ఉంటుంది. వేద్ సంధ్యలు బయటకు రావటానికి ప్రయత్నిస్తారు. అయినా రాలేకపోతారు. తలుపులన్నీ మూసుకుంటాయి. సంధ్య వేద్ను చూస్తూ ఇలా చెబుతుంది, వేద్, ఇది కేవలం గుహ మాత్రం కాదు, ఇది శివుని తపస్సు తాలూకా ఒక శాప వలయం కూడా అని సంధ్య చెబుతూ ఉంది. అసలు ఈ వేద్ సంధ్యలు ఎవరో కాదు, గత జన్మలో ఆ గుహలోని దేవతామూర్తులకు అనుగుణంగా వీరు ఉండేవారు. అప్పుడు చేసిన తప్పిదాల వలన మరలా ఈ జన్మలో వారు జన్మించి ఆ శాప విమోచనానికై ఆ గుహ దగ్గరికి వచ్చి ఇలా బందీలుగా మిగిలిపోతారు అనే విషయం వారు అప్పుడు తెలుసుకుంటారు. ఈ జన్మకి కారణం తెలుసుకున్నటువంటి సంధ్య ఆ గుహలోనే ఒక పక్కగా కూర్చొని తపస్సు అయితే మొదలు పెడుతుంది. ఇలా సంధ్య కొన్ని సంవత్సరాలుగా ఆ గుహలోనే ఉంటూ తపస్సు అనేది చేస్తూ ఉంటుంది. ఇలా తపస్సు చేయగా చేయగా ఒకానొక రోజు శివుడైతే ఆకాశంలో ఆమెకి మనోదృష్టితో కనిపిస్తాడు. శివుడు కనిపించి ఇలాంటి తప్పిదములు మరెన్నడూ చేయకండి అని చెప్పి అక్కడి నుంచి అయితే మాయమవుతాడు. అప్పుడు అగ్ని అనేది పూర్తిగా మాయమై ఆ గుహ యొక్క తలుపులనేది తెరుచుకోవడం మొదలెడుతుంది. అప్పుడు వేద్ మరియు సంధ్యలు ఆ హిమాలయాల గుహలో నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చి మిగతా జీవితాన్ని మొత్తాన్ని ఆ దేవునికి, ఆయన యొక్క సేవకి ఉపయోగిస్తారు. Thank you for watching.